Hi friends, welcome to our channel. తన జీవితాన్ని పణంగా పెట్టి మరీ ప్రణతి పెళ్లిని ఆగిపోయేటట్టు ప్లాన్ చేసిన అవని పరిస్థితి ఇప్పుడు ఎలా మారింది? ఇంకా చెడ్డదానిగా అత్తవారు చూస్తున్నారా, లేకపోతే అవని యొక్క మంచితనాన్ని గొప్పతనాన్ని పార్వతి అర్థం చేసుకుందా? ఈ విషయం తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పెళ్లి వాళ్ళు వచ్చిన తర్వాత అవని ఎంట్రీతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అవతల పెళ్లి వాళ్ళు ఈ అమ్మాయి ఎవరు అని అంటూ ఉండగా ఆరాధ్య వచ్చి మా ట్యూషన్ టీచర్ అని చెప్పటంతో, అవునా, మేము ఇంకా ఈ ఇంటి పెద్ద కోడలేమో అనుకున్నాము, ఈ రోజు ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పటికీ కూడా ట్యూషన్ చెప్పిస్తున్నారంటే ఈ ఇంట్లో పిల్లల్ని ఎంత పద్ధతిగా పెంచుతున్నారో అర్థమవుతుంది అని చెప్పేసి ఇక వాళ్ళందరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల అవని ప్రణతి దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రణతి, ఎందుకు నాకు కాల్ చేసావు, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకున్నావు, ఏంటమ్మా అది అని అంటూ ఉండంగా ఇక వెంటనే వదినా అది అని అంటూ ఉండంగా ఫస్ట్ పల్లవి వస్తుంది, తర్వాత శ్రీకర్ వస్తాడు, తర్వాత కమల్ వస్తాడు. ఈ రకంగా పల్లవి ప్రణతి నోట్లో నుంచి మాట మాట్లాడదామంటే టైమే ఉండదు. చివరాఖరకు అమ్మాయిని తీసుకుని రండి, శుభముహూర్తం వచ్చేస్తుంది అని పంతులు గారు చెప్పంగానే ఈ లోపల కోమలి వెళ్ళి ఇక తన చెల్లెల్ని రెడీ చేసి కిందకైతే తీసుకుని వస్తుంది. ఏరా అమ్మాయి నీకు నచ్చిందా? ఫోటోలో చూసావు, ఇప్పుడు డైరెక్ట్గా చూసి చెప్పరా అని అనగానే నాకు చాలా బాగా నచ్చింది నాన్న అని చెప్పేసి అనగానే, అమ్మా నీ పేరేంటి, వంట వచ్చా, పాటలు పాడడం వచ్చా అని ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ముహూర్తం వచ్చేసింది. ఇక ఇరువురు కూడా తాంబూలాలు మార్చుకుంటే సమయం సరిపోతుంది అని పంతులు గారు అనటంతో చక్కగా అవతల వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇక ఉంగరాలు కూడా ఒకరికొకరు మార్చుకుంటూ ఉండగా ప్రణతికి ఈ పెళ్లి ఇష్టం లేదు కదా, అందుకోసమే ఉంగరం పెట్టే ముందు తన వదిన వైపు చూస్తూ ఉంటుంది. ఇక మెడలో మాల వేసేటప్పుడు కూడా అవని వైపు చూస్తూ ఉంటుంది. ఏదో చెప్పాలనుకుంది ప్రణతి, అదేదో నేను తెలుసుకోలేకపోయానే దేవుడా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా అయితే ఇక ఇదిలా ఉండంగా మొత్తానికి ఎంగేజ్మెంట్ అయిపోతుంది కదా. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసి ప్రతి జంట ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇలా అందరి జంట ఆశీర్వదించిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక వెంటనే అవనితోటి, అమ్మ నువ్వు ట్యూషన్ టీచర్వి, ఎంతోమంది పిల్లలకు మంచిగా పాఠాలు నేర్పుతున్నావు, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం కూడా కావాలి. అంతేకాదు ఇప్పుడు మన మన కుటుంబాలు రెండూ కూడా అక్షింతలు వేశాం, బయట వాళ్ళు ఎవరూ లేరు అనుకున్నాం, తినేనా ఉంది, వచ్చి నువ్వు కూడా అక్షింతలు వెయ్యమ్మా అని చెప్పేసేసి అక్షింతలు అయితే వేస్తూ ఉంటారు. ఇలా అక్షింతలు వేసిన తర్వాత ఇక అవనికి కూడా వాళ్ళు దీవించండి నాకు అని చెప్పడంతో ఇక నీవు ఒక టీచర్ అయినప్పటికీ కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నావంటే నిజంగా నువ్వు ఏ ఇంటి కోడలివో కానీ ఆ ఇంట్లో ఉన్న అత్తమామ ఎప్పుడూ సంతోషంగా ఉంటారని చెప్పేసి పెళ్లి కొడుకు వల్ల తల్లిదండ్రులు అవనికి సర్టిఫికెట్ ఇచ్చేసి వస్తామండి, మళ్ళీ పెళ్లిలో కలుద్దాం, ఇంకా పెళ్లి ఎన్ని రోజులు లేదు, ఇక నుంచి పెళ్లి పనులు స్టార్ట్ చేసుకోవాలి అని అనగానే మంచిదండి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళంగానే ఒక్కసారిగా పార్వతి, ఎందుకు వచ్చావు నువ్వు, నీకు నీ జీవితం ఎలాగో నాశనం అయిపోయిందని నా కూతురు జీవితం నాశనం చేయడానికి వచ్చావా, ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికే కదా నువ్వు వచ్చావు అని అనగానే అది కాదత్తయ్య, నా మాట వినండి అని అవని ఎంత చెప్తున్నప్పటికీ కూడా నీలాంటి వాళ్ళు చెప్పకపోయినా బొట్టు పెట్టి పిలవకపోయినా ఎందుకు వచ్చారో నాకు బాగా తెలుసు, వెళ్ళు, ఇప్పుడు ఎంగేజ్మెంట్కి వచ్చావు కానీ ఇక పెళ్ళికి మాత్రం నీలాంటి వాళ్ళ నీడ కూడా నా కూతురు మీద పడకూడదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఒకసారి మాత్రమే నేను ఇంటి నుంచి గెంటేస్తాను, ప్రతిసారి నేను గెంటలేను, వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక అవని కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. దీనికి ఇలాగే కావాలి, నా చెంప పగలకొడుతుందా అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అవని బయటకు వెళ్ళిన తర్వాత ప్రణతి నాకు ఏదో చెప్పాలనుకుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఏవండి, పెళ్ళి ఎన్ని రోజులు లేదండి, కాబట్టి వెడ్డింగ్ కార్డ్స్ కొట్టించాలి, పట్టు చీరలు షాపింగ్ చేయాలి, ప్రణతికి గోల్డ్ కొనాలి, చాలా పనులున్నాయండి అని అనగానే అవన్నీ నాకెందుకు, వెడ్డింగ్ కార్డ్స్ అంటే అక్షయ్ వాళ్ళు చూసుకుంటారు, ఆ పట్టు చీరలు నగలు సంగతి మీరు చూసుకోండి అని రాజేంద్ర ప్రసాద్ అనగానే అలాగేనండి అని చెప్పేసి ఇక ఈ ఆడవాళ్ళందరూ కూడా పెళ్లి హడావడి తెగ హడావుడి చేసేస్తారు ఇంట్లో. ప్రణతికేమో ఈ హడావడి అంతా చూసి ప్రేమించిన ప్రశాంత్ ఏమో ముందుకు వచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పకపోవటంతో చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నా ఫ్రెండ్స్కి చెప్పేసి వస్తాను అని చెప్పటంతో సరే అయితే ఎవరినైనా ఇచ్చి పంపించమంటావా, కమల్ వెళ్ళు అని అంటూ ఉండంగా ఇక వెంటనే అన్నయ్య వాళ్ళు ఎందుకమ్మా, నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే తన ఫ్రెండ్స్కి కూడా పెళ్లి మ్యారేజ్ సెట్ అయింది, ఈ వారం రోజుల్లోనే పెళ్లి తప్పకుండా రండి అని చెప్పడానికి ప్రణతి అయితే బయటకైతే వెళ్తుంది. ప్రణతి బయటకు వెళ్ళిన తర్వాత వదిన ఎక్కడున్నా వదిన అని అనగానే ఇక అవని ఉన్ను ప్రణతి కలుసుకుంటారు. ఇక వెంటనే ప్రణతి, నీ కళ్ళల్లో ఏదో బాధ కనిపిస్తుంది, నువ్వు నాకు ఏదో చెప్పాలనుకుంటున్నావు కానీ చెప్పలేకపోతున్నావు, అదేంటో నిర్మోహమాటంగా చెప్పమ్మా అని అనగానే వదినా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు వదినా అని చెప్పంగానే ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, ఉంగరాలు కూడా మార్చుకున్నారు, ఇప్పుడేంటి ప్రణతి పెళ్ళి ఇష్టం లేదంటుంది అని చెప్పేసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ అమ్మా ప్రణతి, ఎందుకు ఇష్టం లేదు, మావయ్య గారు అంతా కూడా కనుక్కునే కదా ఒప్పుకొని పెళ్లి చేశారు, పెళ్లికి ఒప్పుకున్నారు అని అనగానే కానీ వదినా నా మనసులో మరో వ్యక్తి ఉన్నాడు, నేను ప్రశాంత్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అనగానే అవని ఏంటి నువ్వు ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నావా అని అనగానే అవును వదినా, ఆ అబ్బాయికి వచ్చి అమ్మా నాన్నతో మాట్లాడు అంటూ ఉంటేనేమో మాట్లాడడానికి వెనకాడుతున్నాడు, ఎంగేజ్మెంటే కదా జరిగింది, పెళ్ళి కాదు కదా, పెళ్ళి అయినప్పుడు చూసుకుందాంలే అని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాడు వదిన, నన్ను చూస్తుంటే లైట్ తీసుకుంటున్నాడేమో అనిపిస్తుంది, కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమించి మరో వ్యక్తితో తాళి కట్టించుకోవటానికి రెడీగా లేను వదిన, ఏదో రకంగా చేసి నువ్వే ఈ పెళ్ళి ఆపాలి వదినా, నువ్వే పెళ్ళి ఆపాలి, ప్లీజ్ వదినా, నాకు నీ మీదే నమ్మకం ఉంది వదినా అని అంటూ ఉంటే ప్రణతి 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 సరే అయితే నువ్వు ఇంతలా కన్నీళ్ళు పెట్టుకోవద్దు, ఈ పెళ్లి జరగదు. నువ్వు ఇష్టం లేని అబ్బాయిని పెళ్లి చేసుకున్నా కూడా అటు ఆ అబ్బాయి జీవితం పోతుంది, నీ జీవితం కూడా లాస్ అవుతుంది. కాబట్టి ఇక ప్రేమించిన వాడితోటి పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో నేను ఎప్పుడు చేస్తానో ఇదంతా చెప్పలేను. కానీ ఇప్పుడు జరగబోయే పెళ్లిని మాత్రం నేను ఆపి నీకు మాత్రం ఇష్టం లేని పెళ్లిని జరపనివ్వను, సరేనా, నీకు మాటిస్తున్నాను అని అనగానే thank you so much వదిన, thank you so much. అమ్మ నిన్ను ఇంటి నుంచి బయటకు గెంటేసినా ఇంకా మా కుటుంబం గురించి సంతోషంగా ఉండాలని ఆ కుటుంబం గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నావో అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే ప్రణతి సరే వదిన నేను వెళ్తాను అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక అవని అనుకుంటుంది, దేవుడా ఇప్పుడు నా తల మీద చాలా పెద్ద భారమే వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేసి ఈ పెళ్లిని ఆపాలి అని అవని ఆలోచించుకుంటూ ఉంటుంది. అక్కడొచ్చేసేసి పెళ్లి షాపింగ్లు అన్నీ అయిపోతాయా? రాజేంద్ర ప్రసాద్ వచ్చేసేసి ఎరా ఎలా ఉన్నావురా, మా చిన్నమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం, ఇక మూడు రోజులే ఉంది, అందుకోసమే ఏమీ చెప్పలేకపోతున్నాం, ఇక వెడ్డింగ్ కార్డుని నీకు వాట్సాప్ చేశాను, తప్పకుండా మీరందరూ రావాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ ఇలా తెలిసిన వాళ్ళందరికీ, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా కాల్ చేసి పెళ్ళికి తప్పకుండా రావాలి అని ఆనందంతో కాల్ చేసి అందరికీ చెప్తూ ఉంటే, అవునా నీ చిన్న కూతురికి పెళ్ళి ఫిక్స్ అయిందా, తప్పకుండా వస్తాంరా, ఇది నీ ఇంట్లో జరిగే ఆఖరి ఫంక్షన్ కదా అని చెప్పేసేసి అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే ఊరందరికీ కూడా చెప్పేయటం అయితే జరుగుతుంది. పార్వతి ఒక మంచి కాఫీ తీసుకుని వస్తావా, అందరికీ పెళ్ళికి అయితే చెప్పడం జరిగిపోయింది. ఈ రాజేంద్ర ప్రసాద్ చిన్న కూతురు పెళ్ళి అంగరంగ వైభోగంగా చేస్తాడని ప్రతి ఒక్కరూ నా గురించి నాకే చెప్తుంటుంటే నాకు చాలా నవ్వొచ్చింది అని అనగానే, అవునండి మన లాస్ట్ అమ్మాయి పెళ్ళిని మనం అంగరంగ వైభోగంగా జరిపించాలి అని చెప్పేసి కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి రోజు దాని రానే వస్తుంది. ఇక తెల్లారితే పెళ్ళి. ఇక అన్ని ఏర్పాట్లు చేసుకొని ఊరందరికీ చెప్పుకొని ఉంటారా? ఆ సమయంలో అయితే అవని ఈ పెళ్లి ఆపడానికి ఇదే మంచి సమయం. పీటల మీద పెళ్లి ఆపితే మళ్ళీ అత్తవారింటి పరువు పోతుంది, కాబట్టి పీటల మీద కాకుండా ముందు రోజే పెళ్లి ఆగిపోయేటట్టు చెయ్యాలి అని చెప్పేసి అవని అయితే ఇక ఆరాధ్యకి కాల్ చేసి, ఆరాధ్య నువ్వు అమ్మని చూడాలి అమ్మని చూడాలి అని చెప్పి నాన్నని తీసుకుని రా అమ్మా అని చెప్పేసి అనగానే, అలాగే అమ్మా అని చెప్పేసి ఆరాధ్య, నాన్న నాకు అమ్మ కావాలి నాన్న, అమ్మని చూడాలనిపిస్తుంది నాన్న, అమ్మతో మాట్లాడాలనిపిస్తుంది నాన్న అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా ఇక వీళ్ళైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అవని వచ్చేసేసి పెళ్లి కొడుకు వాళ్ళు పూలదండలు అవి షాపింగ్ చేస్తున్న దగ్గరే అవని అయితే ఆగుతుంది. ఈ లోపల ఆరాధ్య అక్కడికి రాగానే ఎలా ఉన్నారండి అని చెప్పేసి కావాలని తన భర్తతో ప్రేమతో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా ప్రేమగా మాట్లాడుతూ ఉండగా ఆరాధ్య అమ్మ అమ్మ అని పిలవటం, అక్షయ్ తోటి ప్రేమతో మాట్లాడడం, ఇదంతా కూడా పెళ్లి కొడుకు వాళ్ళు పూలదండలు కొంటూ ఉండగా కావాలని అవని అక్కడక్కడ ఇదంతా నటిస్తూ ఉంటుంది కదా. ఇక వాళ్ళైతే చూస్తారు, ఇదేంటిది ట్యూషన్ టీచర్ని పట్టుకొని ఆ అమ్మ అని పిలుస్తుంది, తనేమో రాజేంద్ర ప్రసాద్ పెద్ద కొడుకు, తినేమో ఇక ట్యూషన్ టీచరు, ట్యూషన్ టీచర్తో ఏంటి రాజేంద్ర ప్రసాద్ పెద్ద కొడుకు అంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి పెళ్లి కొడుకు తండ్రి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక రాజేంద్ర ప్రసాద్ పెద్ద కొడుకు పక్కనున్నవాడు ట్యూషన్ టీచర్, అసలు ఏంటి సంబంధం అని బయటికి మాట్లాడుతూ ఉండగా తను ట్యూషన్ టీచర్ అవడం ఏంటండి, రాజేంద్ర ప్రసాద్ వారి పెద్ద కొడలు, తను ఏ వ్రతం జరిగినా ఏ ఏ ఫంక్షన్ జరిగినా ఇంట్లో పూజకి వాళ్ళ ఇంటికి పూలు మేమే సప్లై చేస్తాం అని చెప్పేసి అనగానే, నిజం చెప్పు తను రాజేంద్ర ప్రసాద్ పెద్ద కొడలా, అక్షయ్ వాళ్ళ ఆవిడ అని అనగానే, అవును సార్, వాళ్ళ పాప ఆరాధ్య, వాళ్ళ కుటుంబం గురించి నాకెందుకు తెలియదు అని చెప్పేసేసి ఆ పూల వ్యక్తిని అమ్మ పూలు అమ్మిన వ్యక్తి చెప్పడంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే మన పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి ఇక వెంటనే అమాంతం కాల్ చేస్తాడు రాజేంద్ర ప్రసాద్కి. రాజేంద్ర ప్రసాద్, ఏమనుకుంటున్నారు, మీ కంటికి మేము ఎలా కనిపిస్తున్నాము, మీ ఇంటి కోడల్ని పట్టుకొని ట్యూషన్ టీచర్గా నాకు పరిచయం చేశారు, అదే నా కొడుకు పెళ్ళయి మీ ఇంటి అల్లుడుగా వస్తే ఇంకా మీకు నచ్చకపోతే మీరేం చెప్తారు, ఏ డెలివరీ బాయో ఏ కొరియర్ బాయో అని చెప్పినా నేను ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నా కొడుకుకి ఇలాంటి అన్ అన్యాయాలు జరగకముందే నేను కళ్ళు తెరుచుకున్నాను. ఫ్యామిలీ అంటే ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అలాంటి దీనికి మీ కోడల్ని పట్టుకుని ట్యూషన్ టీచర్ అంటారా? అమ్మ బాబాయ్, రేపొద్దున నా కొడుక్కి కూడా అదే గతి పట్టేది. మీ ఇంటి అల్లుడవటం మూలాన ఎవరైనా ఇంక ఇంటికి వస్తే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మా అల్లుడు కాదు కొరియర్ బాయ్, డెలివరీ బాయ్ అని పరిచయం చేస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ ఇంటిని నేను ఇంటి నుంచి వస్తున్న కూతుర్ని కోడలుగా తీర్చుకోవాలని అస్సలు అనుకోవటం లేదు, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే పెళ్లి కొడుకు తండ్రి కాల్ కట్ చేయడంతో రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇలా షాక్ అయిపోయి నట్టింట్లోనే కుప్పకూలిపోవటంతో డాడీ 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 అని చెప్పేసేసి అందరూ పిలవటంతో ఇక వెంటనే హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక వెంటనే ఈ విషయం తెలుసుకున్న అక్షయ్ అవని వాళ్ళు కూడా పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే ఈ పెళ్లిని ఎవరో కావాలని ఆపారు, ఇక ఈ పెళ్లిని వాళ్ళకి నిజం తెలిసేటట్టు చేసింది ఈ అవని అయ్యి ఉంటుంది. ఏరా అక్షయ్, పెళ్లి కొడుకు వాళ్ళకి అవని ఇంటి కోడలని ఎవరు చెప్తారా? ఈ అవనినే వాళ్ళకు చెప్పింది, ఈ పెళ్లిని ఆపింది, తన జీవితం నాశనం చేస్తున్నానని నా కూతురు జీవితం మీద కక్ష కట్టింది. ఏరా, నేనంటే నీ కన్న తల్లిని కాదు కాబట్టి నా మాట మీద నీకు నమ్మకం ఉండొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ ఈరోజు మీ నాన్నగారు ఈ అవని చేసిన పని కారణం చేత చావు బతుకుల మధ్యలో ఉన్నారా, ఈసారి హార్ట్ అటాక్ రాకుండా చూసుకోవాలి అన్నారు. కానీ ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది. మీ నాన్నగారు చావు బతుకుల మధ్యలో ఉన్నారు. నువ్వు ఇప్పుడు మీ నాన్నగారి కొడుకువే కదా. ఈ అవని లాంటి వాళ్ళు మన ఇంటిలో కన్నీళ్లు పెట్టిస్తున్నారు, మన ఇంటి సంబంధాలను చెడగొట్టారు. ఇటువంటి వాళ్లకు నువ్వు ఇవ్వవలసినది గుణపాఠం ఒకే ఒకటి, అది డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేసి ఇవ్వటం. ఈ అమ్మ బాధ నీకు అర్థం కాకపోయినా తండ్రి నీ తండ్రి బాధ నీకు అర్థమవుతుంది కాబట్టి అవనికి విడాకులు ఇచ్చేసేసే ఈ దరిద్రాన్ని మనం వదిలించుకోవడమే మంచిది. కోడలు ఈ ఇంటి పెద్ద కోడలు అన్న అహంకారంతోనే ఇదంతా చేసింది తను. ఈరోజు పెళ్లి పెటాకులు అవటమే కాకుండా మీ తండ్రి ఇక హాస్పిటల్లో ఉన్నారు. దీని అంతటికీ కూడా కారణం ఈ మహాతల్లే కారణం అని చెప్పేసి డైవర్స్ నోటీస్ మీద సంతకం పెట్టించమని అయితే ఇక చెప్తూ ఉండటంతో అక్షయ్ అయితే సంతకాన్ని అయితే పెట్టేస్తాడు. ఇక వెంటనే అత్తయ్య గారు నా మాట వినండి అని అంటూ ఉంటే వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అవనిని అయితే చెప్తూ పంపించేస్తుంది. ఈ లోపల డాక్టర్ గారు సివియర్గా పెయిన్ వచ్చింది, పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ చేశాం, ఆ మనిషిని జాగ్రత్తగా చూసుకోండి, అతని దగ్గర కష్టాలు ప్రాబ్లమ్స్ మాట్లాడటం మాట్లాడొద్దని మీకు చాలాసార్లు చెప్పాను, అయినా మీలో ఎవరికీ కూడా రెస్పాన్సిబిలిటీ లేదు, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలని ఏ ఒక్కరూ అనుకోవటం లేదు, ఇప్పుడైతే అవుట్ ఆఫ్ డేంజర్, ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అని అనటంతో సరే అయితే పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ని తీసుకొని తిరిగి అందరూ ఇంటికైతే వెళ్తారు. ఈ ఇల్లు పెళ్ళిళ్ళతో కలకలలాడేది, కానీ ఈరోజు ఈ ఇంట్లో పెళ్ళి ఆగిపోయింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అంతటికీ కూడా కారణం ఆ అవనినే. ఆ అవని పుణ్యమే ఇదంతా కూడా. అవనిని నేను క్షమించిన దేవుడనేవాడు క్షమించడు అని చెప్పేసేసి పార్వతి రెచ్చిపోతూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నీ విన్న ప్రణతి నా కారణం చేతే వదిన ఇన్ని మాటలు పడుతుంది, ఇంతమందితో తిట్టులు తింటుంది, నేనెందుకు అసలు బ్రతకాలి అని చెప్పేసేసి ప్రణతి అయితే రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఇక వెంటనే ప్రణతి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసుకోవటంతో కిందనున్న ఇంట్లో వాళ్లకు సౌండ్ అన్నీ వినిపిస్తాయి. ఇదేంటిది, ప్రణతి పెళ్ళి ఆగిపోయిందని కొంపతీసి ఏదైనా పిచ్చి నిర్ణయం ఏమైనా తీసుకుంటుందా ఏంటి అని వీళ్ళందరూ కూడా పైకి వెళ్ళి అమ్మ ప్రణతి డోర్ తీయమ్మ డోర్ తీయమ్మ అన్నప్పటికీ కూడా ప్రణతి డోర్ అయితే తీయకపోవటంతో కమల్ శ్రీకర్ వాళ్ళు డోర్ పగలకొట్టి లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే చాక్ తీసుకొని వదలండి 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 అని అంటూ ఉంటే చాక్ని గట్టిగా తీసుకుని శ్రీకర్ వాళ్ళు చాకుని కింద పడేయటంతో కమల్ ప్రణతి చంప పగల కొడతాడు. ఏంటి పిచ్చి వేషాలు, ఏం చేస్తున్నావు, పెళ్ళి ఆగిపోయిందని చెప్పేసేసి ఈ రకంగా సూసైడ్ చేసుకోవటం కరెక్టా అని అనగానే, పెళ్ళి ఆగిపోయినందుకు కాదు, నా కారణం చేత అవని వదినను అందరూ కూడా అపార్థం చేసుకుంటున్నందుకు అని ప్రణతి చెప్పడంతో అవనిని అపార్థం చేసుకోవడం ఏంటి అని అనగానే, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, ఆ విషయం అవని వదినకు చెప్పాను, అవని వదిన తన జీవితాన్ని పణంగా పెట్టి మరీ నా పెళ్లిని ఆపింది, కానీ ఈరోజు నేను ఆనందంగా ఉండాలి అంటే అవని వదిన బాధపడుతుంది, నా కళ్ళ ముందే అవని వదినను తిడుతున్నారు, ఏం చేయాలో తెలియక ఇక ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసేసి అవని గొప్పతనాన్ని మంచితనాన్ని ప్రణతి అయితే బయటకు చెప్పడంతో ఇంటిల్లాదిపాది కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే పార్వతి అయితే అవని నా కూతురు పెళ్ళిని అడ్డుపడింది, నా కూతురు మరో వ్యక్తిని ప్రేమిస్తున్నందుక అని చెప్పేసి అప్పుడు నిజమైతే తెలుసుకుంటారు. అవని గురించి అందరూ కూడా మంచిగా అయితే పాజిటివ్గా అయితే ఉంటారు. మరి ప్రేమించిన ప్రశాంత్ ప్రణతికి ఎటువంటి జలక్ ఇవ్వబోతున్నాడు? రానున్న ఎపిసోడ్లో అవని మీద పాజిటివ్ తోటి ఈ ఇంట్లో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? వీళ్ళు తీసుకున్న నిర్ణయంతో పల్లవికి ఏ రకంగా బుద్ధి రాబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.